Hi, welcome to our channel. ఈరోజు నేను మీకు సింహాచలంలో ఉన్నటువంటి అడివరం చెరువుని చూపించబోతున్నా. ఇది మనకి సింహాచలం కొండపై నుంచి ఐదు కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అదే సింహాచలం బస్ స్టాండ్ నుంచి అయితే టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అయితే ఈ అడివరం చెరువు ఏదైతే పుష్కరిణిగా పిలుచుకునే ఈ అడివరం చెరువు అయితే కొన్ని శతాబ్దాల కాలం నుండి ఉంది. అయితే లక్ష్మీ నరసింహస్వామి ఏదైతే మనం సింహాద్రి అప్పన్న అని పిలువబడే స్వామివారు ఈ పుష్కరిణిలో స్నానం చేసేవారు అని స్థల పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ పుష్కరిణిలో స్నానం చేసి ఆ స్వామివారిని దర్శకు దర్శించుకుంటే చాలా మంచి కలుగుతుందని అందరూ చెప్తుంటారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ పుష్కరిణిలో వాటర్ అయితే అంత మంచిగా లేదు, ఎందుకంటే వాటర్ తక్కువగా ఉంది. వర్షాకాలంలో అయితే మనకి ఆల్మోస్ట్ చాలా ఎక్కువగా వాటర్ ఉంటుంది. ఏదైతే ఏదైతే మనకి కనిపిస్తుందో మెట్లు, ఆ మెట్లు మొత్తం ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఏదేమైనప్పటికీ అట్లీస్ట్ ఆ చెరువు ఆ చెరువు యొక్క నీళ్ళని మన తలపై వేసుకొని కొండపైన ఉన్న ఆ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకుంటే మంచి కలుగుతుందని అందరూ చెప్తుంటారు. అయితే ఈ పుష్కరిణి చాలామందికి తెలియకపోవచ్చు ఈ క్రింద ఉందని. ఈవెన్ నేను కూడా రెండు మూడు సార్లు వచ్చినప్పుడు ఈ పుష్కరిణి ఉందని నాకు తెలియదు, నేను కూడా ఎవరికీ అడగలేదు. సో ఇది మనకి సింహాచలం బస్ స్టాప్ నుంచి లోపలికి ఉంటుందన్నమాట, ఒక టూ కిలోమీటర్స్లో. సో చాలామందికి తెలియకపోవచ్చు. సో తెలిసిన వాళ్ళు మ్యాక్సిమం ఇక్కడికి వచ్చి ఆ ఆ నీళ్ళని తలపై వేసుకొని ఆ స్వామివారిని దర్శించుకుంటారు. సో ఏది ఏమైనప్పటికీ ఈ పుష్కరిణికి అయితే చాలా చరిత్ర ఉందనే చెప్పుకోవచ్చు. ఇక్కడ స్నానం చేసి ఆ కొండపై ఉన్న స్వామిని దర్శించుకుంటే అంతా మంచి కలుగుతుందని పెద్దల నమ్మకం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం keep watching Surya T V and please subscribe. Thank you.